దేవుడు వరం ఇచ్చినా పూజారి వరం ఇవ్వలేదంట. అదేంటో మీకు తెలుసా? నేను చెప్తాను రండి. హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారు? Always welcome to our channel మీ Rajahmundry ammayi tho muchatlu. ఈ రోజు మన వీడియో ఏంటంటే, లాస్ట్ సండే మేము మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి బాగా తిన్నాం. మరి మా ఇంటికి మా అల్లుడు రావాలి కదా దసరాకి. సో మా అక్క వాళ్ళు మా ఇంటికి వచ్చారు. మా ఇంటి అల్లుడి కోసం మేము ప్రిపేర్ చేస్తున్న వంటకాలు చూసేయండి. నాటుకోళ్ళు ఐదు ఉన్నాయి, పరిగెడుతున్నాయి అనమాట. వాటికి అర్థమైపోయింది, ఐదింట్లో ఏది దొరికినా చికెన్ కొట్టు చిట్టయ్య దగ్గరికి వెళ్ళి ముక్కలు ముక్కలు అయిపోతే ఈ రోజు వీళ్ళు వండుకొని తినేస్తారని ఫిక్స్ అయిపోయి మూడు చెలవరు నీళ్ళు తాగించి ఆ తర్వాత దొరికాయి. వాటిని చికెన్ షాప్కి పంపించేసాము. ఈ లోపు నానబెట్టిన మినపప్పుని నేను గ్రైండ్ చేస్తున్నాను గారెలు వేయడానికి. నేను గారెలు అలానే ప్రొంగు బూరెలు ప్రిపేర్ చేశాను అనమాట, స్వీట్ బూరెలు. అది నెక్స్ట్ రెసిపీ అప్లోడ్ చేస్తాను. సో గారెలు వేయడం చాలా ఏమంటారు ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి టేస్ట్ అయితే సూపర్ వచ్చాయి. ఏం చేస్తాం, దేవుడు వరం ఇచ్చినా పూజారి ఇవ్వలేదు అంటే, నా ముప్పై రెండు పళ్ళలో మూడు పళ్ళు డాక్టర్ పీకేశాడు. రెండు పళ్ళులో నీళ్లు వేస్తే చేపలు ఈదు కొట్టుకోవచ్చు అనమాట, అంత బాగుంటాయి. నొప్పికి ఏమీ తినలేకపోయాను. సో ఇంకో ట్విస్ట్ ఏంటంటే, మా బావగారు వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి నరసాపురం ఊరెళ్ళారనమాట. ఇది మాకు తెలీదు. చాలా కష్టపడి అయితే అన్నీ ప్రిపేర్ చేసాము. బట్ ఫైనల్ ఏంటంటే ఏం చేస్తాం, కొన్ని కొన్నిసార్లు అలానే జరుగుద్ది. నచ్చిందా? నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదబ్బా.